హాయ్ ఎవ్రీవన్, హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈరోజు వచ్చి అన్నీ మిక్స్డ్ శారీస్ అండి. సింగిల్ సింగిల్ మిగిలిపోయినాయి కదా శారీస్ అన్నీ చూపిస్తానండి. ఆషాఢ ఆఫర్లో ఒకటి ఒక రేటు ఉంటుందండి. ఛానల్ పేరు వచ్చి Sri Durga sarees అండి. ఫస్ట్ శారీ చూడండి. ఆషాఢ ఆఫర్లో మరీ తక్కువ రేటుకి పెట్టామండి. ఈ శారీ చూడండి, బ్లౌజ్ ఇలా వస్తుంది, అంచు డిజైన్ ఇలా వస్తుంది. చూడండి శారీ ఇలా ఉంది, ఫిల్స్ ఇలా వస్తాయి. మనం ఎలా కడితే అలా ఉంటుందండి శారీ. చాలా సాఫ్ట్గా ఉంది. పళ్ళు అండి ఇది, పళ్ళు డిజైన్ చూడండి ఇలాగ వస్తుంది. ఒక్కోటి ఒక్కో రేటు ఉంటుందండి. ఇది సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ ఆషాఢం ఆఫర్లో. ఇది ఒక డిజైన్ అండి. చూడండి లైట్ కలరు పళ్ళు అండి. ఇది సిల్వర్ జరీ, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్. ఇది నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ చూడండి, బార్డర్ ఎలాగ వస్తుంది, లైట్ కలరు. దాని బ్లౌజ్ ఇలాగ వస్తుందండి. హ్యాండ్స్ కూడా ఇలా మంచి వచ్చింది.
ఇది నాలుగు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, శారీ ఎలా వస్తుంది, టెంపుల్ డిజైన్ వచ్చింది. ఇది నాలుగు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ పది ఇది చాలా బాగున్నాయి. ఇదండి బ్లౌజ్ ఇలా వస్తుంది. నాలుగు వందలు అండి ఇవి ఫ్రీ షిప్పింగ్. దీనికి బ్లౌజ్ ఇలాగ ఇచ్చాడండి. నా ట్రైజెస్ కూడా వస్తుంది దీనికి. నాలుగు వందలు అండి. బ్లౌజ్ ఇలాగ వచ్చింది. ఇవన్నీ సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయండి. త్వర త్వరగా తీసుకోండి, మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, త్వరగా అయిపోతాయి తొందరగానే. బ్లౌజ్ గ్రీన్ వచ్చిందండి దీనికి. చూడండి, ఇందులో బ్లూ కలర్ ఒకటి, ఇది ఒకటి ఉంది, రెండు కలర్స్. ఇది నారాయణపేట పట్టు శారీ అండి. గ్రీన్ కలర్, మెరూన్ కలర్ నుంచి బ్లౌజు. తొందరగా తీసుకుంటే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, త్వరగా అయిపోతాయి. క్లియరెన్స్లో పెట్టాం కదండి ఆషాఢం ఆఫర్లో, తొందరగా తీసుకోండి.
అవునమ్మా. తిన్నానమ్మా.
ఇది green, pink colour, maroon colour blouse ఇచ్చాడు. తొందరగా తీసుకోండి, తొందరగానే. స్క్రీన్ మీద మన నెంబర్ వస్తుందండి. స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే చెప్తారండి. దీనికి బ్లౌజ్ లేదండి. Black colour, silver colour chips వచ్చింది. దీనికి బ్లౌజ్ లేదు. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి బాగా బాగుంటుందండి సారీ. కట్ వర్క్ వచ్చింది ఇలాగా, ఇలా కట్ వర్క్ వచ్చింది. శారీ సూపర్ ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్ తీసుకుంటే బాగుంటుందండి బ్లాక్ దాని మీద. ఇది రెడ్ కలర్. శారీస్ అన్ని చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.